వచ్చినటువంటి మహిళా ఉపాధ్యాయులందరికీ కూడా జాతీయ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. జ్యోతిరావు పూలే గారి యొక్క భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే వారి యొక్క జన్మదినము పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడు సార్ వాళ్ళు ఆల్రెడీ చెప్పడం జరిగింది. వారి యొక్క జన్మదినాన్ని మనం ఈరోజు మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా మార్చుకొని చెప్పుకుంటున్నాం. అంటే వారి యొక్క కృషి ఏ స్థాయిలో ఉందో మనం ఒకసారి ఆలోచన చేయొచ్చు. చాలా మంది ఇప్పుడు నెహ్రూ గారి జన్మదినాన్ని పూర్వ సంవత్సరం ఎలా జరుపుకుంటున్నామో, మహిళల కోసము తను ఎంత పాటుపడింది అనేది తీసుకోవచ్చు. చాలా బ్రీఫ్గా మనం తీసుకుంటే తొమ్మిదేళ్లకే వివాహం అయితే పదిహేడు సంవత్సరాల వయసులోనే మొట్టమొదటి పాఠశాలను తను ఏర్పాటు చేయవలసి వచ్చింది. దానికి కూడా ఒక బ్యాక్గ్రౌండ్ ఒక కథ ఉంది. యాక్చువల్గా జ్యోతిరావు పూలే గారు తన ఫ్రెండ్ యొక్క వివాహానికి హాజరవుతాడు. హాజరై తిరిగి ఇంటికి వచ్చిన తర్వాత చాలా బాధపడుతూ కొంచెం తన ఫీలింగ్స్ మార్చి తను ఉండడం తన భార్య గమనిస్తుంది. యాక్చువల్గా ఒక ట్రూ రిలేషన్లో కోపేర్ ఎలా ఉన్నారనేది వాళ్ళ ఫీలింగ్స్ బట్టి, ఫేస్ని బట్టి ఇంకొకరు గ్రాస్ చేయొచ్చు. సో ఈమె తన దగ్గర కూర్చొని రిక్వెస్ట్గా అడగడం జరుగుతుంది, ఎందుకు అలా ఉన్నావు, ఏమి ఏమి విషయం అంటే, నేను వెళ్ళినటువంటి మా ఫ్రెండ్ యొక్క వివాహ సందర్భంలో నన్ను అవమానించారు. ఎందుకు అవమానించారంటే అంటరానితనం ఒకటి. తను కొన్ని కారణం చెప్తాడు. దీనికి అందరికీ కారణం ఏమంటే మనకు విద్య లేదు, వాళ్ళకు విద్య ఉంది అని తను చెప్పడం జరుగుతుంది. ఓ అదొకటే మనకు లోటైతే సమాజంలో మనం కూడా విద్య నేర్చుకోవచ్చు కదా, నేర్చుకుందాం, మనం కూడా నేర్చుకుని పైకి రావాలి, వాళ్ళ స్థాయికి మనం కూడా రావాలి కదా అని ఆమె ఇచ్చినటువంటి భరోసాకు అతని యొక్క తోడ్పాటు తోడై తను సావిత్రిబాయి పూలే గారి నుండే మొట్టమొదటి విద్యాభ్యాసం స్టార్ట్ చేస్తాడు. ఇలా స్టార్ట్ చేసిన తర్వాత మొట్టమొదటి ఒక కుగ్రామంలో బాలికల కోసం ఆ రోజు కుల, మత, లింగ, వర్గ, వర్ణ భేదాలు ఉన్నప్పటికీ కూడా అన్నింటినీ ఎదిరించి ఒక పాఠశాల ఏర్పాటు చేయడం జరుగుతుంది. జనరల్గా ఈరోజు ఒక స్త్రీ పోతూ వస్తుంటేనే టీచ్ చేయడం ఎక్కువగా ఉంది. మరి ఆ రోజుల్లో అప్పుడున్నటువంటి సమాజంలో స్త్రీ యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, తక్కువ స్థాయి వాళ్ళ యొక్క స్థితిగతులు, ఇక్కడ తక్కువ స్థాయి అంటే ధనిక భేదానికి తేడా వేరే కాదు, వాళ్ళు ఎలా చూస్తున్నారు, వీటన్నింటినీ కూడా అధిగమించి అనరాని మాటలు అంటూ ఉన్నా, తనను బాధిస్తూ ఉన్నా, మానసికంగా ఎలా బాధిస్తూ ఉన్నా, తను పోయేటప్పుడు వచ్చేటప్పుడు పాఠశాలకు పోకుండా అడ్డుకుంటూ ఉన్నా, అక్కడ వచ్చే పేద పేద వర్గాల పిల్లలకు రానికుండా చేస్తూ ఉన్నా అన్నిటినీ ఓర్చుకొని చాలా ఓర్పుగా తన పాఠశాలను నిర్వహిస్తూ ఉండే సందర్భంలో చివరకు విధిలేని పరిస్థితుల్లో ఆ పాఠశాలను కూడా క్లోజ్ చేయాల్సి వస్తుంది. తర్వాత మూడు సంవత్సరాల తర్వాత ఒకేసారి తన ప్రయత్నాన్ని అక్కడ వదిలేయలేదు. తను తిరిగి శక్తిని కూడగట్టుకొని ఒకేసారి ఇరవై పాఠశాలను ఇరవై ప్రాంతాల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అక్కడి నుండి ఎన్ని సమాజంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ ముందుకు సాగిపోతూ వాటిని దాదాపుగా యాభై ఏడు పాఠశాలల వరకు తీసుకుపోయినటువంటి ఘనత సావిత్రిబాయి పూలే గారికి ఉంది. కాబట్టి ఆమె బర్త్డేని మన మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటున్నాం. చాలా హ్యాట్సప్ అని మనం చెప్పాలి. ఎందుకంటే అన్ని వస్తువులు ఉన్నప్పటికీ కూడా అలాంటి అవకాశం చేయలేని ప్రస్తుత మన పరిస్థితుల్లో సమాజానికి ఎదురు ఎదురొడ్డి ఒక స్త్రీగా నిలబడి అలా చేయడం తను అక్కడి వరకే చేయలేదు, చాలా చేసింది. తనకు చాలా కాలం పిల్లలు లేకపోతే ఒక అబ్బాయిని దత్తత తీసుకుంది, విశ్వనాథ్ ఆనంద్ అని. ఆ అబ్బాయితో కలిసింది. సమాజ సేవ ఎలా ఉందంటే ప్లేగు వ్యాధి ఒకటి వచ్చి చాలా మంది చనిపోతూ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అడవులకు ఎక్కడికో వలస వెళ్ళిపోయేటప్పుడు కూడా తను తన కుటుంబం మాత్రం నిలబడి వాళ్ళందరికీ సేవ చేసుకుని వచ్చింది. అలాంటి ప్రాంతంలో మన కొంతకాలం తన భర్త చనిపోతే అప్పటి క్రమే కాలక్రమేణలో లేదా కృత్యము అంటే కట్టుబాట్లు వీటిని దాటి తన భర్తకు తనే తలగురు కూడా పెట్టవలసి వచ్చింది. సాగు పెట్టున్నారు కానీ.
కడప జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.